నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందిరా చౌక్ వద్ద గత నెల రెండు నెలల నుండి పట్టణంలోని వివిధ ప్రాంతాలలో అధికంగా శబ్ద కాలుష్యాన్ని కలిగించే మోటార్ సైకిల్ యొక్క సైలెన్సర్లను తీసి వాటి యజమానులపై మోటార్ వాహనాల చట్టానికి అనుగుణంగా కేసులు నమోదు చేసి అట్టి వాహనాల నుంచి దాదాపుగా అరవై ఐదు సైలెన్సర్లను సీజ్ చేయగా వాటిని ఏఎస్పీ చైతన్యారెడ్డి కామారెడ్డి గారి ఆధ్వర్యంలో రోడ్ రోలర్తో ధ్వంసం చేయడం జరిగింది. తదుపరి ఏఎస్పీ చైతన్ రెడ్డి మాట్లాడుతూ అధిక శబ్దాన్ని ఇచ్చే సైలెన్సర్లను వాడటం వల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతాయని, శబ్ద కాలుష్యం చేయకూడదని చెబుతూ ఇక మీదట పట్టణంలో గాని ఇతర ప్రాంతాలలో గాని అధిక శబ్ద కాలుష్యాన్ని కలిగించే మాడిఫైడ్ సైలెన్సర్లను వాడిన ఎడల వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది.
డ్రైవ్లో భాగంగా ఈరోజు టౌన్ పరిధిలో మాడిఫైడ్ సైలెన్సర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని డిస్పోజ్ చేయడం జరిగింది రోడ్ రోడ్ సో బేసిక్లీ ఈ డ్రైవ్ ఏంటంటే సౌండ్ పొల్యూషన్ అగేనెస్ట్. ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ వాడటం వల్ల సౌండ్ పొల్యూషన్ జరుగుతుంది అండ్ జనాలకి ఇబ్బంది జరుగుతుంది. సో ప్రజల సేఫ్టీ కోసం అని చెప్పేసి ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ యూజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎవరు అయినా ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ వాడినా ఇలాగే కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఓకే,
మేడం, ఇట్లాంటి సైలెన్సర్స్ వాడుతున్నారు కదా.
యాక్షన్ తీసుకుంటున్నాము కేసు. సో ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మాడిఫైడ్ సైలెన్సర్స్ వాడద్దు, సౌండ్ పొల్యూషన్ చేయొద్దు. Let let the roads be safe to our. ఆ మాడిఫైడ్ సైలెన్సర్స్ వల్ల అంటే మీకు ప్రాబ్లమే, ఆ సౌండ్ పొల్యూషన్ వల్ల వాడే వాళ్ళకి ప్రాబ్లమే అండ్ పక్కనున్న ప్రజలకి ప్రాబ్లమే. సో అవి వాడద్దు అని విజ్ఞప్తి చేస్తున్నాం.